నా ప్రియమైన సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో స్వయాన యేసు ప్రభు దగ్గర శిష్యుడిగా ఉన్న పేతురు చెప్తున్నాడు, పంచభూతాలు లయమైపోతున్నాయి, ఆ దినం వచ్చి ఉన్నది. యేసు ప్రభుల వారు రాబోతున్నాడు. ఆయన రాకడ పలానా సమయం అని చెప్పలేదు. దొంగ వచ్చినట్లుగా వస్తాడు అంటే దొంగ చెప్పొస్తాడు మనకి. ఏ రాత్రి వస్తాడో, ఆ రాత్రి కూడా ఏ టైం వస్తాడో, ఎన్ని గంటలకు వస్తాడో, ఏ రోజు వస్తాడో నీకు తెలుసా? అందుకనే వాక్య భాగంలో ఒక దొంగ విషయంలో ఆ యొక్క మాట తీసుకోబడింది. అందుకనే ఆయన వస్తాడు, అంత్య దినాల్లో వస్తాడు. రాకడకు సూచనలు జరుగుతూ ఉన్నాయి. నువ్వు సిద్ధంగా ఉండాలి, నువ్వు సిద్ధంగా ఉండాలి. అయితే ఇంతవరకు కూడా మారు మనసు లేకుండా, ఇంతవరకు కూడా బాప్తిసం పొందకుండా, ఇంతవరకు కూడా పరిశుద్ధాత్మ పొందకుండా, ఇంతవరకు కూడా వేరుబాటు జీవితం జీవించకుండా, ఇంతవరకు కూడా సిద్ధపాటు లేకుండా ఉండే జీవితాలు విడవబడతాయి. దీని విషయంలో చాలా జాగ్రత్త పడాలి.